మొగుడు ఉన్నాడు, కొడుకులు ఉన్నారు. ఆ స్త్రీ గృహిణి, ఆవిడ మాత్రం మతం తీసుకుందిట. చాలా చిత్రంగా ఉంది ఇది. బ్రాహ్మణ కుటుంబం, భర్త పిల్లలు అందరూ ఉన్నారు, ఆవిడ మాత్రం మతం తీసుకుంది, చర్చికి పెడుతుంది. వ్యక్తి యొక్క స్వేచ్ఛను మనం అరికట్టలేము, గుర్తుపెట్టుకోండి. నా ఇష్టం, నేను తీసుకుంటాను మతం, మీరెవడో చెప్పడానికి ఏం చేయలేము మనం. ఏ ప్రచారం విని ఆవిడ మతం పుచ్చుకుందో ఆ ప్రచారానికి జవాబు చెప్పాలి మనం. ఏం విని నువ్వు తెలుసుకున్నావు అంటే ఒక ఆయన అంటాడు, నేను చాలా కష్టాలు పడ్డాను మెడ్రాసులో ఒక పని మనిషి, నేను రోజు గణపతి దండం పెట్టుకున్నా నాకేం పని కాలేదు, మతం చూ పుచ్చుకున్నాక మతం నాకు పనులు అయినాయి. అది వ్యక్తిగత స్వేచ్ఛను మనం అరికట్టలేము. మనం వ్యక్తిగత స్వేచ్ఛను అరికడితే అది నేరం అవుతుంది. ఏ ప్రచారం విని వాళ్ళు మతం మార్చుకున్నారో దానికి కౌంటర్ ప్రచారమే అంటున్నాను నేను. నువ్వు అప్పుడు అడగవచ్చు, నువ్వు ఏ మతం ఏ ప్రచారం విని నువ్వు మతం తీసుకున్నావమ్మా, నువ్వు నీకు సందేహాలు ఏమిటి, ఎందుకు నీకు ఇది అవసరమైంది, అంతకుముందు వచ్చిన నీకు నష్టం ఏమిటి, ఇందులో వచ్చిన లాభం ఏమిటి. ఒక్కొక్క వ్యక్తితో మాట్లాడాల్సిన పని దీని విషయంలో కన్విన్స్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు మామూలు ప్రచారం చూసి వాళ్ళు ఏం ప్రచారం చేస్తున్నారు, దేవతలందరూ కూడా నీతి లేని వాళ్ళు, ఇందాక ఆయన అన్నారే కృష్ణుని గురించి దూషించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం వ్యక్తిని పర్సనల్గా ఒక్కొక్కరిని ట్యాకిల్ చేయడం అనేది మాట్లాడడం ఒకటి, ప్రచారం మైకులో ప్రచారం చేస్తున్న దానికి జవాబు మళ్ళీ మైకులో చెప్పడం, గట్టిగా చెప్పడం, లేదా వాళ్ళు మాట్లాడేటప్పుడు మతానికి అవమానకరంగా మాట్లాడితే కేసు పెట్టడం, ఈ రెండు పనులు చేసి తీరవలసింది. లా ఉంది మనకి. అలా కేసు పెట్టిన చోటల్లా కాస్త తగ్గారు, అలా పని చేయటం లేదు ఇప్పుడు. లాను కూడా వాడుకోవాలి, ప్రచారం చేయాలి, వ్యక్తితో మాట్లాడాలి, వ్యక్తి ప్ర స్వేచ్ఛను మనం అరికట్టలేము, వాళ్ళ ఇష్టం, ఏం చేయలేము మనం. ఏ ప్రచారం ఉందో దానికి అడ్డు పెట్టాలి. అలా చేస్తే ఫలితం ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. మొత్తం అరికట్టడం అంటే వాళ్ళకి ధనం వస్తుంది, ధనం పంచిపెడుతున్నారంటే మనం మళ్ళీ ఎక్కువ ధనం పంచిపెట్టడం కాదు దానికి జవాబు.